మరో త్రీ మంత్స్లో ఆంధ్రప్రదేశ్లో నిజంగానే రాజకీయ కురుక్షేత్రం జరగబోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా ఇటు విపక్షాలు చెప్పినా చూసే జనాలకు మాత్రం ఈజీగానే అర్థమవుతుంది జరగబోయేది రాజకీయ కురుక్షేత్రమే అని. ఎందుకంటే పొలిటికల్గా చావో రేవో, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఈసారి పొలిటికల్గా తన గెయిన్ అయ్యే అధికారంలోకి రాలేకపోతే ఇక చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి రాజకీయంగా క్లోజ్. నెక్స్ట్ లీడర్షిప్ ఎవరో వాళ్ళు పోటీ పడుకోవాల్సి ఉంటుంది వాళ్ళ పార్టీ పరంగా. ఈ క్రమంలో అందుకనే ఇన్ని రోజులు తీవ్రంగా వాళ్ళే విమర్శించిన, వాళ్ళే అబండాలు వేసిన, వాళ్ళ మీడియా వాళ్ళని తీవ్ర పదజాలం ఉపయోగించినటువంటి ప్రశాంత్ కిషోర్ టీంని వాళ్ళ వ్యూహకర్తలుగా రంగంలోకి దించుకున్నారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోరే వాళ్ళ టీమే పనిచేస్తుంది తెలుగుదేశం party. Already they have started off, most probably very soon ఏమైనా బయటకు అఫీషియల్గా ప్రకటిస్తారేమో చూద్దాం. అయితే ఎప్పుడైనా వాళ్ళు వర్క్ మొదలెట్టాలి అంటే మొదట సర్వే చేయిస్తారు. ఇక్కడ వాళ్ళు మొదట సర్వే చేయించి ఆ తర్వాత వాళ్ళు పని మొదలెడతారు. సో ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి ఎంత ఓటు శాతం రావచ్చు, ఎన్ని సీట్లు రావచ్చు, టీడీపీ జనసేన పొత్తు మీదనే, పొత్తు పెట్టుకున్న తర్వాత. సో వీళ్ళు ఒక సర్వే నివేదిక చంద్రబాబు నాయుడు గారు అంటే ఆ టీంకి ఇచ్చి వాళ్ళకు ఆ సర్వే నివేదికతో పాటు ఏ ఏ నియోజకవర్గాల్లో ఏమేమి మార్పులు చేయాలి, ఎలాంటి వైఖరి అవలంబించాలి, ఇటువంటివన్నీ సూచించుకుంటూ ఒక నివేదిక ఇచ్చినట్లుగా సమాచారం. సో ఈ ఇళ్ళ సర్వే నివేదికలో కూడా తెలుగుదేశం పార్టీకి డేంజర్ బెల్స్ డేంజర్ బెల్స్ మోగుతూ ఉన్నాయి. వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తూ ఉంటే వాళ్ళు చేయించినటువంటి సర్వే అంటే ఒక విధంగా చంద్రబాబు గారి సొంత సర్వే లాంటిది. వాళ్ళు చేయించుకున్న సర్వేలోనే జగన్మోహన్ రెడ్డి గారికి forty nine point five zero vote bank వరకు రావచ్చు అని, నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై సీట్లు రావచ్చు అని, forty nine point round five five వేసుకుంటే forty nine point five vote బ్యాంకుతో నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై సీట్లు రావచ్చు అని, జనసేన టీడీపీ వాళ్ళ vote bank forty three point త్రీకే పరిమితం అవుతుంది అని, కాంగ్రెస్ బీజేపీ ఒక two point one two point two అక్కడి వరకు అంతే పరిమితం అయిపోతుందని ఆ నివేదిక ఇచ్చి అంటే చేయాల్సినటువంటి మార్పు చేర్పులు, ఏ విధమైన వైఖరి, ఏ విధమైన వ్యూహం, ఏ నియోజకవర్గాల్లో ఎవరిని యాక్టివ్ చేయాల్సి ఉంటుంది, అండ్ వేరే పార్టీల నుంచి అనుకుంటే ఎవరిని తీసుకుంటే విజయావకాశాలు ఉంటాయి, ఈ అన్ని అంశాలతో ఒక నివేదిక సమర్పించినట్లుగా సమాచారం. సో బేస్డ్ ఆన్ that They are going to work now Telugu Desam party. So వాళ్ళ వ్యూహకర్త నియమించుకున్నది అందుకు. వాళ్ళు ఇచ్చిన నివేదికల ప్రకారమే ఇక వాళ్ళు ముందుకెళ్తారు. సో ఈ క్రమంలో మరి ఏమేమి మార్పు చేర్పులు ఉంటాయో, మరి వేరే పార్టీల నుంచి ఎవరిని ఏ విధంగా వీళ్ళు సూచించినట్లు గాలం వేసే పరిస్థితి ఉంటుందో, వీళ్ళు వ్యూహాలు మార్చుకోవాలి అంటే ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తారో తెలియదు. బట్ వాళ్ళ సొంత సర్వేలోనే జగన్మోహన్ రెడ్డి గారికి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై సీట్లు కట్టబెట్టడం, ఫార్టీ నైన్ పైగానే ఓటు బ్యాంకు ఓటు షేర్ ఇవ్వడం అంటే ప్రస్తుతానికి టీడీపీ జనసేన కూటమికి డేంజర్ బెల్స్ మోగుతూ ఉన్నట్లే. మరి వీటన్నిటిని వాళ్ళు ఏ విధంగా ఓవర్కమ్ చేసుకొని వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పై చేయి సాధిస్తారో అన్న విషయం అయితే చూద్దాం.